Welcome to our channel friends. Andhra Pradesh ప్రజా రవాణా శాఖ ఉద్యోగులు ప్రభుత్వంలో విలీనమైన తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల సర్వీస్ రూల్స్ ఏపీపీటీడీ ఉద్యోగులకు కూడా వర్తిస్తాయి. కాబట్టి అందులో భాగంగా ఏపీపీటీడీ ఉద్యోగులు ఎవరైనా సస్పెన్షన్ గురైనప్పుడు దానికి సంబంధించిన నియమ నిబంధనల గురించి పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు తారీఖున సర్క్యులర్ జారీ కావడం జరిగింది. మరి ఈరోజు మనం ఈ వీడియోలో ఈ సర్క్యులర్లోని ముఖ్యమైన అంశాలు ఏమిటో తెలుసుకుందాము. అంతకన్నా ముందు నాది నాదొక చిన్న విజ్ఞప్తి ఫ్రెండ్స్, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ను విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో కింద కనుక్కున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ఇక వివరాలు తెలుసుకుందాము. సస్పెండ్ కాబడిన ఉద్యోగి యొక్క కేసును డిపో మేనేజరు ఆరు నెలల్లోగా, డిపిటిఓ గారు ఒక సంవత్సరంలోగా రివ్యూ చేసి ఆ కేసును పరిష్కరించాలి. అలాగే సస్పెండ్లో ఉన్న ఉద్యోగికి మూడు నెలల వరకు half pay plus proportionate D A plus full H R A plus C C A ఇవ్వబడును. మూడు నెలల తదుపరి సస్పెండ్ పీరియడ్ ఉద్యోగి తప్పు లేకుండా పొడిగిస్తే ఫిఫ్టీ పర్సెంట్ శాలరీ ఇవ్వబడును. సస్పెండ్ కాలంలో లీవులు, ఇంక్రిమెంటు, బస్సు పాసులు ఇవ్వరు. ఏ ఉద్యోగినైనా సరే ఒక సంవత్సరంకు మించి సస్పెన్షన్లో ఉంచరాదు. సింపుల్ కారణాలపైన ఉద్యోగిని సస్పెండ్ చేయరాదు. అలా ఏ అధికారి అయినా చేస్తే ఆ సస్పెన్షన్కు ఆ అధికారి బాధ్యుడు అవుతారు. సస్పెండ్లో ఉండగానే ఏ ఉద్యోగి అయినా చనిపోయినట్టయితే ఆ ఉద్యోగి ఆన్ డ్యూటీలో చనిపోయినట్టుగానే భావించి పూర్తి జీతము నామినీకి చెల్లిస్తారు. ఒక ఉద్యోగి ఎవరైనా నలభై ఎనిమిది గంటల పాటు పోలీసు లేదా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు ఉన్నట్టయితే అతనిని సస్పెండ్ చేయుదురు. సస్పెండ్లో ఉండగా పదోన్నతి ఇవ్వరు, రాజీనామాకు అనుమతి లేదు. సస్పెండ్లో ఉండగా ఆ పోస్టును భర్తీ చేయరు. సో ఇది ఫ్రెండ్స్ ఈ సర్క్యులర్లోని ముఖ్యమైన సమాచారం. మీకు కనుక ఈ సర్క్యులర్ కాపీ కావాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరి ప్రజా రవాణా శాఖ ఉద్యోగుల అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.